హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా ఉండే కాకరకాయ కారపొడి. ఇలా చేసి చూడండి, మనకి చేదు అనేది తెలియకుండా తినే కొద్దీ కమ్మగా ఉంటుందండి. ఇంత రుచికరమైన కారపొడి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. పావు కేజీ కంటే కొంచెం ఎక్కువే ఉంటాయి ఈ కాకరకాయలు. ఇలా పైన పొట్టు అంతా గీకేసేయాలి. మనకి లైట్గా గీకేసేయాలండి, మరి ఎక్కువ గీకాల్సిన అవసరం లేదు. మనం ఫ్రై చేసుకుంటే ఎలా గీకి మనం కట్ చేసుకుంటామో అలా గీక్కోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. లోపల విత్తనాలు తీసేసి చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మరి సన్నగా కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది. కాస్త ఇలా లావుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. దీంట్లో కొంచెం సాల్ట్ వేసైనా వేపుకోవచ్చండి, లేదంటే లేకపోయినా పర్వాలేదు. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. వీటిని మనం కడిగేటప్పుడు కాస్త ఉప్పు వేసి పిసికి కడిగినట్టయితే మనకు కొంచెం చేదు పోతుంది. అసలు కడగకపోయినా కానీ ఏం కాదండి, బాగానే ఉంటాయి. ఇలా కాకరకాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లోకి ఒక 2 స్పూన్ల మినపప్పును వేసుకోవాలండి. అలాగే మరొక 2 స్పూన్ల శనగపప్పును కూడా వేసుకోవాలి, పచ్చి శనగపప్పు. ఇవి రెండు వేసుకోవడం వల్ల మన కాకరకాయ అనేది చేదు తెలియకుండా పొడి మాత్రం కమ్మగా ఉంటుందండి తినే కొద్దీ. ఇప్పుడు దీంట్లోకి కాస్త ఆయిల్ వేసుకొని ఇవి కాస్త వేగనివ్వాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోకి ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ధనియాలు కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ముందు పప్పులు వేయించుకున్న తర్వాత లాస్ట్లో జీలకర్ర ధనియాలు వేసుకోవాలి. ఇవి కూడా ముందే వేసామంటే మనకు తొందరగా మాడిపోతాయండి ఇవి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్ది కరివేపాకు వేసుకోవాలి. ఒక 4-5 రెబ్బలు కరివేపాకు, కొబ్బరి కూడా ఒక 2 చిన్న ముక్కలు వేసుకోండి కొబ్బరి. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఆ కరివేపాకు ఆ ఆయిల్లో కొంచెం చిటపటలాడుతూ కాస్త గలగల వేగాలండి. కొబ్బరి కూడా కొంచెం వేగితే మనకి తొందరగా మెదుగుతుందని నేను దీంట్లోనే వేశాను. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపును వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోండి, సరిపోతుంది. అలాగే చింతపండు కూడా ఒక 2 రెబ్బలు వేసుకోండి. మన కాకరకాయ కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఈ పులుపు అనేది కొంచెం చేదును విరగదీస్తుంది కాబట్టి కొంచెం చింతపండును వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇవి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మనం వేయించుకున్న పప్పులన్నీ దీంట్లో వేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాతే వేసి వేయించుకోండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. చూసుకొని తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మూతను పెట్టేసి ఈ పప్పులన్నీ బాగా మెదిగేలాగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బిన తర్వాత ఇప్పుడు ఒకసారి మూతను తీసి దీంట్లోకి ఒక 2-3 స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత తింటారో చూసుకొని తగినంత వేసుకోండి. నేను ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2-3 సార్లు పలుసు తిప్పుకున్నామంటే మనకి ఇలా బాగా మెదుగుతుందండి. ఇప్పుడు చూడండి, ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. పోపుకు తగినంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అలాగే పోపు దినుసులు వేసుకొని ఒక 2-3 వెల్లుల్లిపాయలని చితక్కొట్టి వేసుకొని ఒక ఎండుమిరపకాయని కూడా ఇలా మధ్యలోకి తుంచి వేసుకొని ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర ఇవి రెండు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగు వేసుకోండి. మనకి తాలింపు అనేది కమ్మని వాసనతో గుమగుమలాడుతుంది. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కారాన్ని దీంట్లో వేసుకుందాము. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, మరి కారం మాడిపోతుంది. ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కాకరకాయ కారపొడి షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా కూడా తిన్నా కూడా చాలా మంచిదండి. వాళ్ళు రోజు 2 ముద్దలు తిన్నట్టయితే షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని తిని చూడండి. మనం ఈ కారపొడి వేసుకొని తింటుంటే చేదే తెలియదండి, చాలా రుచిగా ఉంది, తినే కొద్దీ తినాలనిపిస్తూ. షుగర్ పేషెంట్స్ రోజు కాకరకాయ తింటే చాలా మంచిది అంటారు కదండి. అలాంటి వారి కోసం ఇలా కాకరకాయ పొడి చేసి పెట్టామంటే రోజు 2 ముద్దలు దీంతో తిన్నట్టయితే వాళ్ళ షుగర్ కూడా కంట్రోల్లోకి వస్తుందండి. ఎప్పుడు ఒకే కారపొడి కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, తినే కొద్దీ కూడా తినాలనిపిస్తుంది కొత్త కొత్తగా. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే టేస్టీ టేస్టీ కాకరకాయ కారపొడి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.